అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగును. యెషయా 33:6. రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగును. ఆమేన్. Praise Lord. అవును, కొలస్సీ 2:3లో చెప్పబడినట్లుగా బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. అలాగే రోమా 11:33లో చూసినట్లుగా, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యం ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంత ఆవశ్యకములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు అని భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. అవును, ప్రసంగి 7:25 వచనంలో భక్తిహీనత బుద్ధిహీనత అనియు, బుద్ధిహీనత వెర్రితనమనియు గ్రహించున్నట్లు తన పరిశోధనలో తెలుసుకున్నట్లుగా చెప్తా ఉన్నాడు ప్రసంగి గ్రంథకర్త. అవును, లూకా 3:7 బుద్ధి రాబో ఉగ్రత నుండి తప్పిస్తుంది. అంతేకాదు, సామెతలు 2:11-12 వచనాలు, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును, అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. గనుక 4వ అధ్యాయం 5 నుంచి 9 వచనాలు చూస్తే, జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము. జ్ఞానము విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగలించిన ఎడల అది నీకు ఘనత తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటం నీకు దయచేయును. Praise Lord. ఉదాహరణకు సొలొమోను మహారాజు మొదటి రాజులు 3:7-12 వచనాలు, నేను బాలుడను, నేను ఈ విశాలమైన రాజ్యము పాలించుటకు నాకు బుద్ధి వివేకములు దయచేయమని ప్రార్థించాడు దేవుణ్ణి. అప్పుడు దేవుడు అనుగ్రహించాడు తనకి. ఎందుకంటే బుద్ధి జ్ఞానములు ఆయన యందే గుప్తములై ఉన్నాయి గనుక, ఇది దేవుని దానములు గనుక. అలాగనే మొదటి కొరింథీ 10:11 వచనం, మన గ్రంథమందు వ్రాయబడిన ప్రతి ఒక్కరి జీవితం దృష్టాంతాలుగా యుగాంతమందున మనకు బుద్ధి కలిగినట్లుగా వ్రాయబడి ఉన్నాయి. లూకా సువార్త 15:17 వచనం, ఆయా సమయాల్లో మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి కూడా మనకు బుద్ధిని తెప్పిస్తూ ఉంటాయి, తప్పిపోయిన కుమారుని వలె. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే హెబ్రీ 12:25, మనకి బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరించకుండానట్లు జాగ్రత్తగా చూసుకోవాల్సిన వారు.
అంతకంటే మిక్కిలి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే హెబ్రీ 10:26 నుంచి 27 వచనాలు. మనము సత్యమును గురించి అనుభవజ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల పాపమునకు బలి ఉండదు. గాని న్యాయపు తీర్పునకు భయంతో ఎదురు చూచుటయు విరోధులకు దహింపబో తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. మరో అద్భుతమైన మాటను దేవుని గ్రంథము తెలియచేస్తా ఉంది. ఏమంటే దానియేలు 12:3లో బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. అందుకే మన దేవుని యందు గుప్తములైనవి దేవుని దానములు అయిన బుద్ధి జ్ఞానము సమృద్ధిని మన దేవునినే అడిగి పొందుకుందుముగాక. అవును, ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. రాబో ఉగ్రత నుండి, దుష్టుల మార్గం నుండి, మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి రక్షింపబడినట్లును, అన్ని పరిస్థితుల్లో హెచ్చించబడినట్లును, ఘనత, అందమైన మాలిక, ప్రకాశమానమైన కిరీటమును మా ఎల్లరికీ అనుగ్రహింపబడినట్లును, నీ యందు గుప్తములై ఉన్న బుద్ధి జ్ఞానములను మా ఎల్లరికీ నీ దానములుగా సమృద్ధిగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.